నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్ను ఒక కుదుపు కుదిపేస్తున్నటువంటి లిక్కర్ స్కామ్లో ఈరోజు మనం చూసుకున్నట్లయితే వైఎస్ భారతికి ప్రధాన అనుచరుడైనటువంటి బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారు. మరి ఒకవేళ ఆయన అప్రూవర్గా మారితే అసలు పరిస్థితి ఏ విధంగా ఉండనుంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు హైకోర్టు Advocate Rajini గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఏంటి మేడం అసలు పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఇప్పటికే సిట్ ముగ్గురికి నోటీసులు ఇచ్చారు, ధనుంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, బాలాజీ గోవిందప్ప కూడా. వీళ్ళందరూ కూడా విచారణకు హాజరు కాని పరిస్థితి. మరి ఎట్టకేలకు బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారు. ఏం జరగబోతుందంటారు? బాలాజీ గోవిందప్ప చూసుకున్నట్లయితే భారతి గారికి ప్రధాన అనుచరుడు, అదేవిధంగా భారతీ సిమెంట్స్కి డైరెక్టర్గా కూడా ఆయన వ్యవహరించారు. మరి ఈయన కనుక అప్రూవర్గా మారితే భారతి గారి పరిస్థితి కానివ్వండి, జగన్ గారి పరిస్థితి కానివ్వండి, ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
నమస్తే అండి. ముఖ్యంగా ఏదైతే ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, అదే రకంగా గోవిందప్ప బాలాజీ గారు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నారండి. సో దీన్ని హైకోర్టు డిస్మిస్ చేయడం జరిగింది. వెంటనే వారు సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఇవాళ ఈవినింగ్ ఎనీ టైం సుప్రీంకోర్టులో వీళ్ళ ముందస్తు బెయిల్ విచారణ అనేది జరుగుతుందండి. కానీ ఈ టైంలో గోవిందప్ప బాలాజీ గారు కర్ణాటకలో మైసూర్కి సంబంధించి చాలా దూరంలో ఒక అటవీ ప్రాంతంలో ఒక రిసార్ట్స్ లో ఒక ఫామ్ హౌస్ లో ఉన్నట్టుగా ముందస్తు సమాచారంతో వారు అక్కడికి వెళ్తే రాత్రి తొమ్మిదింటికే ఆ ఏరియా అంతా చీకటి అయిపోయిందండి. అంతే, అది పూర్తిగా forest area, farm house. So morning eleven thirty కల్లా ఎట్టకేలకి ఆయన్ని పట్టుకోవడం జరిగిందండి. లెవెన్ కి ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఆయన ఎక్కడున్నారో ఆయన ప్లేస్ ని ఎంక్వైరీ చేసుకొని ఇమీడియట్ గా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. సో సుప్రీంకోర్టులో ఆయన బెయిల్ పిటిషన్ ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ ఇక రాదు, ఎందుకంటే ఆయన అరెస్ట్ అయిపోయారు కాబట్టి. సో ఇక ఏదైతే పిఏ ధనుంజయ రెడ్డి గారు లేకపోతే సెక్రటరీ కృష్ణమోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరివి కూడా ఇక సుప్రీంకోర్టులో విచారణకు జరగబోతుందండి. ఎవరైతే ఈ గోవిందప్ప బాలాజీ గారు భారతీ సిమెంట్ డైరెక్టర్ గా ఉన్నారో ఈయనకి సంబంధించి హైదరాబాద్ లో ఈయన ఓన్ హౌస్ ఏదైతే ఉందో ఈయనకి సంబంధించినటువంటి ఆఫీసులు, ఇంట్ల మీద ఏదైతే సిట్ పూర్తి దర్యాప్తుతో దాడి చేసిందండి. ఒక త్రీ మంత్స్ నుంచి అండి, గుర్తుపెట్టుకోండి, త్రీ మంత్స్ నుంచి వాళ్ళ బంధువులవి అతనివి పూర్తిగా ఫోన్ రికార్డ్స్ తో సహా ఎవిడెంటరీగా పెట్టుకున్నారండి. వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్ ప్రతి ఇన్ఫర్మేషన్ బయటకు తీస్తున్నారు. ముందు వారిల్లు సోదా చేస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది, ఎవిడెంటరీ ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ గా కాన్సిక్వెన్సెస్ ఏవీ లేకుండా పూర్తి ఆధారపూర్వక ఇన్ఫర్మేషన్ అనేది దొరికిందటండి. సో ఇక ఇక మీరు అన్నట్టుగా గోవిందప్ప బాలాజీ గారు అప్రూవర్ గా లొంగిపోతారా? అసలు ఈ గోవిందప్ప బాలాజీ గారు ఇక్కడే ఉన్నారని ఎవరు సమాచారం ఇచ్చారు? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ లిక్కర్ స్కామ్ లో పట్టుకున్నటువంటి ముద్దాయి దగ్గర నుంచి, అంటే ఒక ఒకనొక ముద్దాయి దగ్గర నుంచి కొంత పూర్తి సమాచారం మీరు గమనించండి. ఎక్కడో మైసూర్లో మారుమూల ఫారెస్ట్ లో ఒక ఫామ్ హౌస్ లో ఉన్నాడని గుర్తించి అంత గొప్ప సమాచారం.
అందరూ నార్మల్గా ఏ బెంగళూరు ప్యాలెస్లోనూ ఉన్నారనుకుంటారు, కానీ మైసూర్ అనేది చాలా దూరమైన ప్రదేశం మీరు అన్నట్టుగానే అసలు ఎలా తెలిసిందంటారు నిజంగా?
ఈ ఇన్ఫర్మేషన్ ఎవరి ద్వారా తెలిసిందంటే వారి నుంచి ఇంకా సమాచారం తెలిసే అవకాశం ఉంది కదండి. యాక్చువల్లీ వీళ్ళు ఒక త్రీ మంత్స్ నుంచి త్రీ మంత్స్ నుంచి అప్స్టాండింగ్ లో ఉన్నారు. వాళ్ళ ఫోన్లు, వాళ్ళకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ధనంజయ రెడ్డి గారు కానీ, కృష్ణమోహన్ గారు రెడ్డి కానీ, వీళ్ళిద్దరూ ఒకళ్ళు సెక్రటరీ, ఒకళ్ళు పిఏ అండి. ఒకళ్ళు రైట్ హ్యాండ్, ఒకళ్ళు లెఫ్ట్ హ్యాండ్. ఈ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. అదే రకంగా ఏదైతే ఈ గోవిందప్ప బాలాజీని మైసూర్లోని ఫారెస్ట్ లోని ఫామ్ హౌస్ లో పట్టుకున్నారో అక్కడి నుంచి మైసూర్ కోర్టుకు తీసుకొచ్చి ట్రాన్స్మిట్ వారెంట్ ద్వారా అక్కడి నుంచి విజయవాడకి తరలించే అవకాశం ఉందండి. కోర్టు ద్వారా ట్రాన్స్మిట్ వారెంట్ తీసుకుంటారు, తీసుకున్న దాకా విజయవాడకి తరలిస్తారు. So whatever it may be, ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన వారు అదే రకంగా ఇతన్ని పట్టుకుంటే మిగతా వాళ్ళిద్దరు ఎక్కడుండో తెలిసే అవకాశం ఉంటది. సో మిగతా వాళ్ళు తెలిస్తే ఈ ముగ్గురిని పట్టుకుంటే వీళ్ళలో ఎవరు ముందు అప్రూవర్ గా లొంగిపోతారు, ఎవరికి పూర్తి సమాచారం తెలుసు, ఈ జగన్ నాటక సూత్రధారులు ఎవరు, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వెలుగులోకి వచ్చే అవకాశం ఉందండి. అసలు భారతీ సిమెంట్ డైరెక్టర్ కి లిక్కర్ స్కామ్ కి సంబంధం ఏంటి? ఇతను ఒక డైరెక్టర్, ఇతని శాలరీ, ఇతను భారతీ సిమెంట్ ని ఎదిగించాలి, డెవలప్ చేయాలి.
మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో అసలు భారతీ సిమెంట్స్ డైరెక్టర్కి గోవిందప్పకి సంబంధం ఏంటని ఈరోజు సాక్షిలో చూసుకున్నట్లయితే ఇదే అంశం మీద ప్రస్తావించారు మేడం. చంద్రబాబు నాయుడు గారే అసలు లేనటువంటి మద్యం స్కామ్ని పుట్టించారని, దీనికి కర్త కర్మ క్రియ అని raj kasireddy అని Vijayasai Reddy ఎవరైతే అన్నారో వీళ్ళందరూ కూడా చంద్రబాబు గారు చాలా వ్యూహాత్మకంగా ఈ పాత్రలను అన్నింటినీ ఎన్నుకుంటున్నారని వాళ్ళు సాక్షి ఆర్టికల్లో వచ్చింది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అసలు ఓకే, చంద్రబాబు గారు బురద జల్లుదాం చూస్తున్నారే అనుకోండి, మీరు ధైర్యంగా ఎదుర్కోవాలి. కానీ ముందస్తు బెయిల్ ఎందుకు వేసుకున్నారు అంటే తప్పు మీలో ఉందని తెలుసు. అదేమన్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్? అంత డబ్బు పెట్టుకొని ముందస్తు బెయిల్ వెంటూ హైకోర్టులో మీరు గజగజ వణుకుతున్నారంటే మీ దగ్గర తప్పు ఉన్నట్టేగా. ఆ దాన్ డిస్టిలరీస్, ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్, అసలు మిథున్ రెడ్డి గారు అసలు లిక్కర్లో ఏం స్కామ్ జరిగింది, దాన్ని ఎందుకు వెలుగులోకి తీస్తున్నారు? అసలు ఏమీ లేదు కదా లిక్కర్లో స్కామ్ అంటున్నారు.
సుప్రీంకోర్టులో కూడా ఆయన అసలు నోటీసులు ఇవ్వకుండానే ఆయన ఫస్ట్ ముందస్తు బెయిల్కి వెళ్ళారు కదా మేడం మిథున్ రెడ్డి.
ఎగ్జాక్ట్లీ అండి. అసలు ఏదైతే ఈ మిథున్ రెడ్డి గారు ఉన్నారో గతంలో ఏదైతే ఈ ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్, ఆదాన్ డిస్టిలరీస్ వీటి వ్యాపారం ఎంత ఉంది అంటే మీరు గమనించండి, వంద కోట్ల స్కామ్ లోనే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ గారు, ఆయన డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, ఒక ఆడబిడ్డ కవిత, వీళ్ళందరినీ లోపలేసింది ఆఫ్టర్ ఆల్ వంద కోట్లు అండి. ఎందుకని ఆఫ్టర్ ఆల్ అన్నానంటే మా ఆంధ్ర రాష్ట్రంలో వేల కోట్లు తవ్వే కొద్దీ బయటకు వస్తుంటే ఆ ఢిల్లీ ఆశ్చర్యపోతుంది, వంద కోట్లకే మొత్తాన్ని లోపలేసినారే వేల కోట్లు, అసలు ఎంత సరుకు తయారైందో తెలీదు, అసలు ఎంత ముడి సరుకు తెచ్చారో తెలుసుకొని ఎంత కరెంటు బిల్ అయిందో తెలిస్తే ఎంత సరుకు తయారు చేసి ఉండొచ్చు అని అంచనా వేస్తే ఒకవేళ వెయ్యి బాటిల్స్ తయారు చేస్తే వీళ్ళు చూపిస్తుంది ఐదు బాటిల్స్ అనండి. మిగతా మిగతా తొమ్మిది వందల తొంభై ఐదు బాటిల్స్ ఏ మూలకి వెళ్ళిపోయినాయి, వాటి మీద వచ్చిన డబ్బుని ఎటు దారి మళ్ళిచ్చారు, ఎవరెవరికి హవాలా చేసే అవకాశం ఉంది, ఎవరెవరికి. మీరు గమనిస్తేనండి గతంలో ఒక్కసారి జగన్ రెడ్డి గారు, ఆ Vijayasai Reddy గారు ఒకసారి కలిసి పక్క కంట్రీకి వెళ్ళారు, మా పిల్లల ఎడ్యుకేషన్ లో ఏదో పోస్ట్ గ్రాడ్యుయేషన్ వస్తుంది ఏదో దానికోసం వెళ్ళారన్నారు, ప్రత్యేక దీవికి వెళ్ళారు, ప్రత్యేక బ్యాంక్ ని కలిసినారు. ఈ హవాలా ఏమన్నా మార్చడానికి వెళ్ళారా? ఇవాళ కాకపోతే రేపు దొరికిపోతాం అనుకున్నారా? ప్రభుత్వాలు మారిపోతాయని ముందుగానే తెలియజేసినారా? సో ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయండి. అసలు భారతీ సిమెంట్ డైరెక్టర్ ఇన్వాల్వ్ అయ్యాడంటే భారతీ సిమెంట్ ఓనర్ గారు, భారతీ సిమెంట్ ఓనర్ గారిని పట్టుకోవాలి కదా. అంటే ఒక ఒక ఆఫీస్ లో స్కామ్ జరిగింది అనుకోండి, ఓనర్ని బయట తెస్తారు కదా, ఏమండి మీ డైరెక్టర్ గారు ఇలా తప్పు చేశారు మీకు తెలీదా? ఇప్పుడు ఏదైతే వాళ్ళ
దానికి కూడా భారతి గారు నాకు తెలియదు, గుర్తులేదు అని ఆన్సర్ చెప్తారంటారండి.
హండ్రెడ్ పర్సెంట్ అక్కడ అసలు నిజంగా భారతి గారికి తెలియకుండా భారతీ సిమెంట్ డైరెక్టర్ గారు వారి బంధువుల అకౌంట్ లోకి ఇన్ని వెళ్ళినాయా అండి? అసలు తీగ లాగితే డొంక కదిలిద్ది అన్నట్టుగా మిథున్ రెడ్డి గారు కంగారు కంగారు పడిపోతూ ఏ స్కామ్లు లేదంటారు, కానీ సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ వేస్తారు. అసలు వీళ్ళందరూ లిక్కర్ స్కామ్ లో ఉన్నారు. ఆ పిఏ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సంబంధం లేదు, కానీ వీరిని ఎందుకు పట్టుకున్నారంటే వీళ్ళే ప్రతి ట్రాన్సాక్షన్ కి కర్త కర్మ క్రియ, ఏ రూపాయి ఎటు పోతుందో వీళ్ళకే తెలుసు. లిక్కర్ స్కామ్ లో వీరిని వీరు పాత్రధారులు, కానీ సూత్రధారులు కావాలంటే పాత్రధారులు తెర మీదకి రావాల్సిందే కదా. వీరిని పట్టుకుంటే సూత్రధారులు వస్తారు కదా. ఎస్పీవై ఆదాను కొన్ని బలవంతంగా డిస్టిలరీస్ ని ఆక్యుపై చేసిన వాళ్ళు, అసలు డిస్టిలరీస్ లో క్వాలిటీ లేకుండా నడుపుతున్న వాళ్ళు, ప్రాణాల్ని పలంగా పెట్టి ఈ రోజు రాజకీయం చేసిన వాళ్ళు, వీళ్ళందరినీ తవ్వే కొద్దీ వెలుగులోకి తీసుకొస్తే పెద్ద కొండే కాదండి, కొండ చిలువలు బయటకు వచ్చేస్తాయి. ఎనీవే, ఇక్కడ ఏదైతే గోవిందప్ప గోవిందప్ప బాలాజీ గారు హండ్రెడ్ పర్సెంట్ కంగారు కంగారుగా భయపడిపోతున్నారట. ఆ మేబీ అప్రూవర్ గా మారిపోయే అవకాశం ఉంటది. ఆ హరి ఓం తస్సత్ అని నాకేం సంబంధం లేదు సార్, వారు చేయమన్నారు సార్, వారి డబ్బులు ఇస్తే నేను ఇక్కడ నా అకౌంట్ లో దాచినాను సార్, నా అకౌంట్ లో దాస్తానంటే దొరికి నా బంధువుల అకౌంట్ లో దాచినాను సార్, దానివల్ల ఇక్కడిక్కడ ఇవి కొన్నాను సార్, నాకేం తెలియదు సార్ అని చెప్పేసినాడు అనుకోండి. ఏదైతే మన వివేకానంద రెడ్డి గారి కేసులో, మర్డర్ కేసులో గనక చంపినోడు ఒకడు, చంపించినోడు ఒకడు, ఇవన్నీ వెలుగులోకి వస్తాయి చూడండి.
అప్రూవర్.
దస్తగిరి తప్పేంటి, పేమెంట్ తీసుకున్నాను, పని చేసినాను స్వామి, నాకు అతనికి ఏం శత్రుత్వం, ఎవరో డబ్బు ఇచ్చినారు, డబ్బు ఇచ్చిన వాళ్ళు పట్టుకోండి అంటూ జరుగుతూ ఉంది చూడండి. అదే మాదిరిగా వీళ్ళు పాత్రధారులు, సూత్రధారులు ఎవరెవరు, ఎవరు చెప్తే ఏ చేసినారు, ఎవరైనా పిఏ సమక్షంలోనే కదండి. మొన్న కూడా vidadala rajini గారు వాళ్ళ మరిది గారు అరెస్ట్ అయినా బాధపడలేదు, ఆ చిలకలూరిపేట జనం ఇబ్బంది పడుతున్నా బాధ లేదు, కానీ ప్రియ శ్రీకాంత్ రెడ్డి గారిని మాత్రం ఆ సిఐ గారు వదలండి, చెయ్యి వేయడానికి లేదు, సిఐ గారు సిఐ గారు అని కంగారు పడిపోతుంటే ఒరే ఒరే ఏంట్రా శ్రీకాంత్ రెడ్డి గారి మీద గౌరవ మాజీ మినిస్టర్ గారికి అంత అభిమానం అంటే పిఏని పట్టుకుంటే కూసాలు కదిలిపోతాయి, తీగలా అయితే డొంక కదిలిపోతుంది.
అవును.
ఇవన్నీ విషయాలు తెలిసినటువంటి పిఏ కృష్ణమోహన్ రెడ్డి, సెక్రటరీ ధనంజయ రెడ్డి పాపం సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ వరకు అప్స్టాండింగ్ లో వచ్చారండి. ఒకవేళ బెయిల్ శాంక్షన్ అయిపోతే వారు తెర మీదకి వస్తారు. ఈ లోపు పాపం దొరికిపోయినోడికి ముందస్తు బెయిల్ కూడా పనికిరాదండి, ఆల్రెడీ అతను సరెండర్ అయిపోయాడు కాబట్టి.
ఓకే.
ఇతన్ని కుమ్మితే కొన్ని విషయాలు వస్తాయి, ఎవరినో కుమ్మితే ఇతరు వచ్చాడు, ఇతన్ని కుమ్మితే మిగతా వాళ్ళు రావచ్చేమో.
మరి ఈ కుమ్ములాట్లో ఎవరెవరికి ఏ ఏ విషయాలు తెలుస్తాయి?
అది.
ఆఖరికి ఆంధ్ర రాష్ట్రాన్ని కొల్లగొట్టి లిక్కర్ డబ్బుల్ని హవాలాకు మార్చి నిజంగా మా ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రాణాల్ని ఈరోజు చెలగాటం ఆడినటువంటి గత ప్రభుత్వ రాజకీయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దోషులకి శిక్ష పడాలి.
హ్మ్.
ఈ ఏదైతే డబ్బును మొత్తం స్కామ్ చేశారో ఇది ఖచ్చితంగా రికవరీ చేయాలండి. ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, మా సొమ్ము తినేస్తే మేము ఊరుకోం, చిన్న చిన్న ఇష్యూస్ కి రికవరీ రికవరీ అంటది మా కోర్టు. సో అట్లాంటి విషయాల్లో ఇంత పెద్ద లిక్కర్ స్కామ్ లో ఎవరి మీద ఎంత వేస్తారు, వాళ్ళ దగ్గర నుంచి ఎంత రికవరీ చేస్తారు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది రాష్ట్ర ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి.
ఈవెన్ ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్కి వెళ్తే హైకోర్టులోనే తేల్చుకోవాలి, విచారణకి సహకరించాలని కూడా చెప్పారు. మరి ఇందులో మిథున్ రెడ్డి పాత్ర గురించి కూడా ఆయన విచారణకు సహకరిస్తారంటారా, ఏమంటారు? అసలు ఒక పక్క ఐఏ మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఇప్పటికే balaji govindappa arrest అయి ఉన్నారు. తర్వాత మిథున్ రెడ్డి వస్తే ఇంకా అంతిమంగా ఉన్నటువంటి బిగ్ బాస్ రావడమే ఆలస్యమా, ఏమంటారు మీరు?
మిథున్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా అసలు లిక్కర్ లో స్కామే లేదు, అసలు ఆ పదాన్ని ఎందుకు తెస్తున్నారు, లిక్కర్ టాపిక్ ఎందుకు తెస్తున్నారు అంటూనే ఆయన చేసే పనులు చేస్తుంటే హైకోర్టు అడుగుతుంది, ఎక్కడా మీ పేరు ప్రస్తావన లేదు కదా మిథున్ రెడ్డి గారు, why you exciting, మీరు ఎందుకంత కంగారు పడుతున్నారు, you don't worry అని ఒకవేళ హైకోర్టు చెప్పినా లేదు లేదులేండి, ఇప్పుడు వాళ్ళందరినీ లోపలేసుకుమ్మితే వాళ్ళు నా పేరే చెప్తారు, ఎందుకంటే నా ఆధ్వర్యంలో జరిగింది, నేను చెప్తున్నా జరిగిందని ఒక దృఢమైన సమాచారం అతనికి తెలుసు కాబట్టి అతని పేరు ఇంతవరకు ప్రస్తావన లేదండి.
హ్మ్. హ్మ్.
కానీ అతను కంగారు పడిపోయి హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేస్తుంటే అసలు మీకు ఇన్వాల్వ్మెంట్ లేదంటున్నారు కదా, మరి మీ పేరు కూడా ప్రస్తావన లేదు, మీరు ఎందుకు ముందస్తు బెయిల్ అంటే రేపు సడన్ గా పి కృష్ణారెడ్డిని పట్టుకున్నా లేకపోతే మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారిని పట్టుకుంటే ఇమీడియట్ గా మిథున్ రెడ్డి గారి పేరు చెప్పగానే స్పాట్ లో అరెస్ట్ ఉంటదండి. అప్పుడు ఈ ముందస్తు బెయిల్ ఉపయోగపడుతుంది.
హ్మ్.
వీళ్ళిద్దరూ అయినా పేర్లు చెప్పేస్తారు, గోవిందప్ప బాలాజీ అయినా నాకు తెలియదండి, ఢిల్లీలో ఉండేటటువంటి mp mithun reddy గారు చేసినారండి, వాళ్ళ నాన్నగారు చేసినారండి అంటూ కొన్ని కొన్ని పేర్లు ప్రస్తావిస్తే అతను ఆల్రెడీ ఇప్పుడు ఒక ప్రొఫెషన్ లో ఉన్నారు కాబట్టి, ఒక ఎంపీ హోదాలో ఉన్నాడు కాబట్టి ఈ ముందస్తు బెయిల్ అతనికి చాలా నీడ్ అనమాట.
ఓకే. హ్మ్.
లేకపోతే ఆ గెలిచిన నియోజకవర్గ ప్రజల ముందు అతను బ్లేమ్ అయిపోతాడని అతని పేరు ప్రస్తావన లేకపోయినా ఇవాళ కాకపోయినా రేపైనా నా పేరు ప్రస్తావన వచ్చిద్ది, వీళ్ళందరినీ కదిపిస్తే నా పేరే చెప్తారు, నా గురించి వీళ్ళకి మొత్తం తెలుసు అనే భయంతో ముందస్తు బెయిల్ వేస్తున్నారు. జడ్జి గారికి ఏమో అర్థం కావట్లేదు. So whatever it may be, వీళ్ళ పేర్లు ఉన్నాయి కాబట్టి, అంటే వీళ్ళు ఏ థర్టీ వన్ అండి ధనుంజయ రెడ్డి గారు, A thirty two P A Krishnamohan Reddy గారు, ఏ థర్టీ త్రీగా ఉన్న వ్యక్తి ఏదైతే గోవిందప్ప బాలాజీ అండి, ఎక్కడ కూడా ప్రస్తావన లేని మిథున్ రెడ్డి గారు కంగారు కంగారు పడిపోతున్నారు.
అవును.
సో వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ లిక్కర్ స్కామ్ లో. ఇంకా చాలా మంది వెలుగులోకి వస్తారు. పిఎస్ శ్రీకాంత్ రెడ్డి గారిని కొంచెం తగిలిస్తేనో కొంచెం ఇన్ఫర్మేషన్ కదిపిస్తేనో ఆవిడ కూడా వచ్చే అవకాశం ఉందా? ఎందుకు అందరూ గజగజ వణుకుతున్నారు? పిఎల్ని కదిలిస్తే, కుటుంబ సభ్యుల్ని కదిలిస్తే కూడా తపన పడని వీరు పిఎల్ని కదిలిస్తే ఎందుకంత భయభ్రాంతులు గురవుతున్నారు?
హ్మ్.
ఎంత ఇన్ఫర్మేషన్ పిఏకి తెలుసు అంటే వీళ్ళు ఎప్పుడు పిఏ ఫోన్ లోనే మాట్లాడతారా? అమౌంట్ ట్రాన్సాక్షన్లు అక్కడే జరుగుతున్నాయా? హవాలా చేయడానికి ఆవిడకి ఎక్కువ అవకాశం ఎందుకు ఉందంటే ఆవిడ సాఫ్ట్వేర్ కంపెనీలు అమెరికాలో ఉన్నాయి, లేకపోతే అక్కడికి వెళ్ళి వస్తాను ఇక్కడికి వెళ్ళి వస్తానని అంటుంటది కాబట్టి ఏదైనా అవకాశం ఉండొచ్చేమో. ఒకవేళ దొరికే వరకు ప్రతి ఒక్కడు దొరే కదా, దొరికినాకే కదా దొంగ.
సో దీంట్లో చాలా మంది వస్తారండి, ఈ ఇల్లే కాదు ఇంకా కూడా వస్తారు. అంత తిన్నారు దీంట్లో, అన్ని కోట్లు తిన్నారు. సో ప్రతి రూపాయి ఆంధ్ర రాష్ట్రానికి లెక్క చెప్పాలి, ప్రతి రూపాయి వాళ్ళ సొమ్ముల్లోంచి రికవరీ చేపించాలండి.
మేడం, ఇప్పుడు మనం వివేక మర్డర్ కేసులో చూసుకున్నట్లయితే సాక్షులందరూ కూడా వరుసగా మరణించడాన్ని చూసాము. అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి ఇప్పుడు ధనంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, ఎలాగో గోవిందప్ప balaji govindappa arrest అయి ఉన్నారు. మరి వీరిద్దరికి ఏమన్నా ప్రాణహాని ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే గతంలో శ్రీలక్ష్మి గారు కూడా ఓబులాపురం మైన్స్ లో ఇరుక్కున్నప్పుడు ఇవాళ కాకపోయినా రేపు బయటకు వస్తామనే దృఢమైన నమ్మకం వాళ్ళకి తెలుసు.
హ్మ్.
వాళ్ళు పెద్ద స్థాయి వాళ్ళండి. ఎప్పుడు డిఎస్పీని ఎస్పీలు ఇబ్బంది పెట్టరు, ఇబ్బంది పెడితే కానిస్టేబుల్ లాంటి వాళ్ళనే ఇబ్బంది పెడతారు. సో కానిస్టేబుల్ లాంటి వాళ్ళే వివేకానంద రెడ్డి గారి కేసులో పాపం దస్తగిరి లేకపోతే డ్రైవరు వీళ్ళందరిని ఇబ్బంది పెట్టారు.
ఓకే.
వీళ్ళు కొంచెం పెద్ద కేడర్ వాళ్ళండి, వాళ్ళ ప్రాణాలను వాళ్ళు కాపాడుకోగలరు. ఎక్కువ తక్కువ చేస్తే వీళ్ళ లూప్ హోల్స్ అన్ని వాళ్ళకి తెలుసు. సో అందుకని వాళ్ళ ప్రాణాలకి ఏమి ఇబ్బంది పెట్టే అవకాశం ఉండకపోవచ్చు. కానీ వారు వారు ఉద్యోగ రీత్యా వాళ్ళ అనుభవ రీత్యా వారు హండ్రెడ్ పర్సెంట్ అప్రూవర్ గా మారిపోతారు. సో ఎనీవే ఒకళ్ళు అప్రూవర్ గా మారిపోయినా మారిపోకపోయినా కొన్నాళ్ళు లోపలున్నా బయటికి తెచ్చి కాచి కాపాడతారని వాళ్ళ అధినాయకుల మీద వారికి ఉండే నమ్మకం అండి.
ఓకే.
ఆ రోజుకి శ్రీలక్ష్మి గారు ఒక టాప్ మోస్ట్ ఐఏఎస్, అతి చిన్న వయసులో ఐఏఎస్, ఒక మంచి గుడ్ వెల్ హానెస్ట్ గల ఒక మంచి ఐఏఎస్ అరెస్ట్ అయ్యాక కూడా ఎవరి పేరు బయటకు చెప్పకుండా అలాగే జైల్లో ఇబ్బంది పడి ఇబ్బంది పడి నలిగి తర్వాత బయటకు వచ్చాక మళ్ళీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని వెళ్ళట్లేదండి. సో వీళ్ళకి ఒక నమ్మకం ఉంటుంది, మేము ఒక రెండు సంవత్సరాలు జైల్లో ఉన్న మూడో సంవత్సరం మా అధినాయకుడు బయటకు తీసుకొస్తాడు, మా వైభోగం ఏమీ తగ్గదు అని. కానీ కష్టపడి పగలు రాత్రి చదువుకున్న ఐఏఎస్ కి వాళ్ళు ఇచ్చే మాట ఏంటంటే, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాష్ట్ర పౌరులందరినీ ప్రేమాభిమానాలతో కాపాడుతానని, నీతి నిజాయితీ కోసం ప్రాణాలను సైతం లెక్క చేయనని, పోరాటంలో రాష్ట్ర ప్రజలను అంతిమ తీర్పండి, ఇవన్నీ కూడా చెప్పి వాగ్దానాలు చేస్తారండి యాజ్ పర్ ట్రైనింగ్ లో. తర్వాత ఎందుకో వీళ్ళు రాష్ట్ర ప్రజలను వదిలేసి రాజకీయ నాయకులకి కాపలాగా మారిపోతారో మాకు అర్థం కావట్లేదు. సో ఖచ్చితంగా వీళ్ళు కూడా కొన్ని విషయాలు నోరు విప్పుతారా, కొన్ని విషయాలు నోరు విప్పకుండా అజ్ఞాతంలో ఉంచుతారా, whatever it may be, వీళ్ళ ప్రాణాలకేం హాని ఉండదండి. వీళ్ళు తలలు పండినటువంటి నేతలండి. ఏదైనా చిన్న చిన్న స్థాయి వాళ్ళు, దస్తగిరి లాంటి వాళ్ళు, డ్రైవర్లు, లేకపోతే ఇంట్లో పనోళ్ళు, వాళ్ళకి ప్రాణరక్షణ ప్రాణహాని ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కంగారు పడి నిజం చెప్పేస్తారు. వీళ్ళు ఎంత కంగారు పెట్టినా వీళ్ళు ప్రొఫెషనల్స్ కదండి, ఖచ్చితంగా అబద్ధాలే చెప్తారు, నిజాలు చెప్పరు. సో వీళ్ళ వల్ల పాపం అధినాయకులకి ఏం ఇబ్బంది లేదండి. కొన్నాళ్ళు లోపల ఉంటారు, వాళ్ళే డబ్బు ఖర్చు పెట్టి సుప్రీంకోర్టు హైకోర్టుల చుట్టూ తిరిగి బెయిల్ తెస్తారు, మళ్ళీ బయటకు వస్తారు. సో వాళ్ళకి లోపలికి వెళ్ళడం కూడా ఒక ఘనతే.
హ్మ్.
మరి అంతిమంగా ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి బిగ్ బాస్ అతి త్వరలోనే బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటారా?
అసలు ఇంతవరకు వీళ్ళే దొరకలేదు, వీళ్ళ జగన్ నాటక సూత్రధారులు ఎప్పటికి దొరుకుతారండి? వీళ్ళు అసలు ఏ కేసు అయినా ఇప్పుడు తాతలేస్తే పిల్లలే చూస్తున్నారు తీర్పుల్ని.
ఆ! సిట్‌కి దర్యాప్తు
తాతలు తాతలు తాతల తరం దారి ముని. సో ఇలాగా ఏ కేసైనా పది పదేళ్లు పట్టేస్తుందండి. అందుకే అంత ధైర్యంగా ఉంటారు. కానీ గాలి జనార్దన్ రెడ్డి గారి కేసులో న్యాయస్థానాల మీద రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది. తప్పు చేస్తే ఇవాళ కాకపోతే రేపైనా ఇరుక్కుపోతాము. గాలి జనార్దన్ రెడ్డి గారు అయితే అసలు దారుణం. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, నేను ఒక పెద్ద పొలిటీషియన్ ని, నాకు శిక్ష తగ్గించండి అంటే జడ్జి గారు ఇంకొంచెం శిక్ష పెంచాలి నీలాంటి వాడికి, తెలిసి తెలియక ఎవరైనా తప్పు చేస్తే తప్పు, కానీ అన్ని ఉండి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని ప్రజల మీద రాజ్యాంగం మీద ప్రమాణాలు చేసి మీరు చేసే పనులు ఇవా అని చెప్పి ఏడు సంవత్సరాల శిక్షని అంగుళం కూడా తగ్గించలేదండి. సో ఇవాళ కాకపోతే రేపైనా దొరుకుతారు. ఆ రేపు అనేది ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు.
మరి justice can be delayed but justice can't be denied అన్నట్టుగా ఎవరైనా అక్రమాలు చేసినా, దౌర్జన్యాలు చేసినా వారికి శిక్ష పడడం ఖాయం అని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే అండి.